హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే నిన్న లాగానే, అంటే ఇంక రోజు లాగానే నేను మా ఫాదర్ ఇద్దరం కలిసి గొర్రెలంటి వచ్చినాం. అయితే ఇవాళ గొర్రెల దొడ్డి ఇంకో చోటు నుంచి ఇంకో చోటుకి అంటే తోలుకొని తోలుదామనేసి అనుకున్నాం అనమాట. అందుకనేసి ఇవాళ చాలా లేట్ అయింది, దగ్గర దగ్గర 11 అవుతుంది గొర్రెలు లేపాలకి. ఇంకా మా మామయ్య కూడా 9:30కు వచ్చినాడు. 9:30కు వచ్చి ఇంకా ఉంటాయి కదా గొర్రెలకి చేయాల్సిన పనులు, అంటే వాటికి బాగాలేని వాటిని చూసుకోవడం, అవన్నీ చూసుకున్నాడు అనమాట నేను వచ్చే లోపల. తర్వాత ఇంకా తడకలన్నీ తీసేసి, దాని కడ్డీలన్నీ తీసేసి, తడకలన్నీ మేము ఎక్కడైతే తోలాలనుకున్నామో అక్కడ వేసేసి వచ్చాం. నేనేమో కడ్డీలు, మా మామయ్య ఏమో తడకలు.
మరీ నీళ్ళు ఎక్కువగా కాలంలో వస్తుంటే నిన్న పూర్తిగా తగ్గించేసారనమాట. ఆ నీళ్ళల్లోటివి, I mean అదే ఆ కాలంలో నీళ్ళు ఇవన్నమాట. ఈ ట్రాక్టర్ గుంటల్లో వచ్చినాయి, అట్లనే నిలబడినాయి. ఇంకా గొర్రెలను ఇక్కడ నీళ్ళు తాపుకొని వెళ్తాం.
ఇక్కడ కాలువ దాటుకొని వెళ్తున్నాం అనమాట. నీళ్ళు ఎక్కడెక్కడైతే ఉంటాయో దావల్లో అక్కడ బ్రేకులు పడుతున్నాయి అనమాట మా గొర్రెలకి. మళ్ళీ నేను పోయి అల్లిస్తుంటే అవి వెళ్తున్నాయి.
అవును మామ, నీళ్ళు తగ్గించేసినారు.
ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. ఇంకా దొడ్లేకి పోతాను అనగా గొర్రెల దొడ్లేకి. అయితే ఇంకా నా వాటర్ బాటిల్, ఇంకొక షర్టు, కొంచెం కొత్తిమీర, ఎందుకంటే నిన్న ఒకదానికి గాలి పోసిండే కదా, అయితే దానికి మధ్యాహ్నం ఏమో మజ్జిగను కొత్తిమీర రెండు ఆడిచ్చేసి పెట్టినాము.
ఈ పక్క ఎప్పుడు తీసినారు ఇసుక తీలే కదా, ఎప్పుడు తీసినారు తీలే కదా, అందుకే దండిగా దొరుకుతాను.
ఇప్పుడు నాకు టైం లేదు, తీరా వచ్చేటప్పుడు గుర్తొచ్చింది దాన్ని తీసుకువెళ్ళాలి కదా అనేసి, అందుకనేసి ఇంకా కొత్తిమీర ఒకటి తీసుకొని పోయినాను అనమాట.
ఇక్కడ మన్ను తింటాను దొంగ మొహంది.
ఇంకా ఫస్ట్ మేము గొర్రెల ఇంకా ఇంకో చిన్న దొడ్డు ఉంటుంది కదా, ఆ దొడ్లోకి ఏం తోలలేదు.
ఏమమ్మా
ఎట్లనో తడకలు తీయాలి, మళ్ళీ గొర్రెలు ఇష్టానుసారం కొద్దీ పోతాయి, ఉన్నీళ్ళ పెద్ద దొడ్లోనే అనేసి గొర్రెలన్నీ ఒక మూలకు తోలుకొని ఇద్దరం ఎట్లో కష్టపడి పట్టుకున్నాం అనమాట గొర్రె పిల్లల్ని. ఇంకా పట్టుకున్నాక గూట్లోకి వేసాము. గూడు వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ దాంట్లోకి వేసినాం దొడ్లోకి. ఇంకా మనం ఎట్లనో తడకలు ఉడికిస్తున్నాం కదా, కుదరదు కదా అనేసి ఇక్కడ కడ్డీలు ఉడికిస్తున్నాం అనమాట నేను మా మామయ్య. ఇవన్నీ ఎత్తుకొని పోయి ఇంకా ఇంతకుముందు సప్ప వేస్తా అంటే కదా దాంట్లోకి పోయి వేసి రావాలన్నమాట. ఈ గొర్రెల దొడ్లో నుంచి అక్కడికి చాలా దగ్గరే, దూరం ఏం లేదు. మొత్తం అంతేలే 3 తడకలు అనమాట ఎత్తుకెళ్ళాల్సింది. ఇంకొకటేమో చిన్నది ఉందన్నమాట. అన్నీ అట్లా రోల్ చేసి అటువైపు ఇటువైపు తాడుతో కట్టేసి ఎత్తుకెళ్దాం అనమాట. ఇంక ఇవాళ గొర్రెల దొడ్డి చేంజ్ అవుతున్నాం కాబట్టి కసువు ఊడ్చడం కూడా ఏముండదు, చిన్నదైనా పెద్ద దొడ్లో అయినా రెండిట్లో.
ఒక 3 డేస్ తర్వాత మనం కసువు ఊడ్చుకోవచ్చు. ఇంక ఈ కడ్డీలన్నీ నేను ఎత్తుకురావాలి, అందుకనేసి ఒక వైరు ఇంకొకటి ఏదో ఒక ప్యాకెట్ది ఏదో కార్నర్లో కట్ చేసింది ఉంటే దాన్ని తీసుకొని ఒక కట్టలాగా కట్టేశాడనమాట, నాకు ఈజీగా ఉంటుంది అనేసి ఎత్తుకోవడానికి.
అమ్మితే అంటాడు మామ, ఆడ దొరికింది ఈడ దొరికిందని అంటాడు.
ఇంకా మా గొర్రె పిల్లలు వచ్చేసి ఇప్పుడు ఏడు ఉన్నాయి. ఆ ఏడు ఆ గూట్లోకి వేసినాం అనమాట. మంది కూడా లోపలికి వేసి మన దాంట్లో వేసేసాం. ఇంకా మా మామ తడకలు ఎత్తుకొని పోతున్నాడు, నేనేమో ఇంకా వాటిని ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా అవన్నీ వేసి వచ్చాక అప్పుడు నేను కొత్తిమీర తెచ్చాను కదా, దానికి పెట్టాలి కదా అని గుర్తొచ్చిందనమాట. ఇంకా తీరా గొర్రెలు లేపే ముందర దానికి కొంచెం కొత్తిమీర తినిపించినాం, అంతే ఏం కాదు కొంచెమే.
ఆడబెట్టి అంతే కదా, సాయంత్రం తింటుదు. మూటలో ఎత్తే అదే ఉంటుంది.
కొత్తిమీర పెట్టచ్చు, లేకుంటే అరటి పండ్లు కూడా పెట్టచ్చు. పెట్టకూడనిది ఏంటంటే రాగి జావ మా వాళ్ళు కొంతమంది పెడుతుంటారు, అట్లా పెట్టకూడదు, పెడితే అవి చచ్చిపోతాయి అన్నమాట. అది అస్సలు తినడం లేదు, బయటికి వేసేస్తుంది.
అది మనం బయటకు ఎత్తుదాంలే అని అది లేదు. మామ ఇంకా పోదాంపా గొర్రెలు వేద్దాం, మళ్ళీ కావాలంటే తడకలు ఎత్తుకొని పోయి కడ్డీలు ఎత్తుకొని పోయి తడకలు కొట్టేయచ్చులే గొర్రెలకి సాయంత్రం లోపల అన్నారు.
అయినా మా మామయ్య అట్లనే తినిపిస్తున్నాడు.
మళ్ళీ ఆయన ఒక్కరే
తడకలు ఎత్తుకొని పోతున్నాడు, ఆడేసేసి వస్తాను నువ్వు వెళ్ళు అని.
అదన్నమాట మా మామ. ఇవి చెట్లలేకి పోనిచ్చేటప్పుడు పోవు, మనంటే వస్తుంటాయి. అటువైపు వెళ్తున్నాయిగా, ఇవి వెళ్ళొచ్చు కదా, వెళ్ళవు. మళ్ళీ అల్లిస్తే పోతా ఉన్నాయన్నమాట.
ఇదే అన్నమాట ఈ బీడు ఉంది కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఇంతకుముందు అంతా ఆవులకి సప్ప కోసుకుపోతా అంటే కదా, ఆ ప్లేస్ అన్నమాట. మొత్తం అదంతా గొర్రెలు తోలితే కొన్ని రోజులు పని జరుగుతుంది, గొర్రెలు బాగుంటాయి. ఇంకా మళ్ళీ నీళ్ళు వేసుకొని మనం జొన్న కూడా చల్లుకోవచ్చు. నిజానికి శివరాత్రి ఉంటుంది కదా, శివరాత్రి పోయినాక పొట్టు పోస్తారు మామూలుగా, ఇప్పుడే పోయిరు, ఇంకా ఇప్పటికీ మేత ఉండాలి. కాకపోతే మన సైడ్ లేదన్నమాట. ఇప్పుడు కూడా మేము పొట్టేమి పూర్తిగా పోయలేదు, మామూలుగా ఎంత పోయలో అంతేం పోయలేదు, ఏదో అంతే కొంచెం అట్లా తింటే దానికి బ్యాలెన్స్ అవుతుంది అనే ఉద్దేశంతో పోస్తున్నాం అంతే.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అదిగోండి మా మామ వెళ్తున్నాడు, ఇప్పుడు అక్కడ వేసి వస్తారనమాట. ఆల్రెడీ మేము మా మామ ఒక తంతి వేసి వచ్చినాడు, నేను ఇంకా కడ్డీలు వేసుకొని ఆడ వేసి వచ్చాను కదా, ఇంకా అక్కడే వేస్తున్నాడు మళ్ళీ. ఇంకా అక్కడ వేసి మళ్ళీ నాతో పాటు జాయిన్ అవ్వడం అనమాట గొర్రెలు కాయడంలో. ఇంకా ఇవాళ వచ్చేసి 10:30 అయింది, అంటే దగ్గర దగ్గర 11 అవుతుంది టైం మేము లేపాలకి. ఇంటి దగ్గర నా పని నాకే సరిపోయింది, పొట్టు పోయడం, పాపని స్కూల్కి రెడీ చేయడం, ఇంకా పాపని పంపించడం, పని నాకు సరిపోతుంది. ఇంకా మా మామయ్య కొంచెం హెల్త్ బాగోలేకుంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని, మళ్ళీ మా అత్త మా మామ ఇద్దరు వెళ్ళి సప్ప కోసుకొని వచ్చి ఆవులకి వచ్చేళ్ళకి ఇంత టైం అయిపోయింది. మళ్ళీ సాయంత్రం అంటే ఎవరుంటారు, నేను ఉండను, నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా అత్తయ్యకి కుదురుతుందో లేదో కూడా తెలీదు. అట్లాంటప్పుడు ఒక 1 అవర్ లేట్ కానీలే, ఇప్పుడే చూసుకుంటే మేలు కదా పనంతా, కొంతవరకైనా మళ్ళీ అంత ఇది ఉండదు కదా అనేసి మా మామయ్య ఇప్పుడే తడకలన్నీ ఉడిబీకి కడ్డీలన్నీ పక్కకేసి ఇంకా తోటలోకి మోసుకొని పోయినామన్నమాట అన్నీ.
ఇక్కడేమో కొద్దిసేపు గొర్రెలు నిలబడి మేస్తా ఉన్నాయన్నమాట నేను ముందుంటే. సో ఇంకా అట్లా అటు ఇటు తిరగకోకుండా కాన్స్టెంట్గా అదే ఒక చోట ఉండి మేస్తున్నాయి కదా అనేసి మా మామయ్య ఇంకొక చోట కూర్చొని ఉన్నారనమాట, ఈటింగ్ సమ్ స్నాక్స్. అంతే ఇంక ఈ వీడియో. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్.